నమస్తే, welcome to Top Telugu T V. Harihara Veeramallu గురించి డిస్కస్ చేసుకోవడానికి నేను రమ్య ఉన్నాము. హరిహర వీరమల్లు ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ సినిమా పేరే వినిపిస్తుంది. పవన్ సినీ కెరియర్లోని ఫస్ట్ డేనే భారీ కలెక్షన్స్ సాధించిన సినిమాగా రికార్డుకెక్కింది హరిహర వీరమల్లు. ఒక్క ప్రీమియర్ షోలకే పదహారు కోట్లకు పైగా వసూలు రాబట్టింది. విఎఫ్ఎక్స్ తో కొత్త మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నా కూడా మొదటి రోజు పవన్ వీర విహారానికి మాత్రం అవి అడ్డు రాలేదు. రెండు రోజుల తర్వాత రీఎడిట్ చేసి వీక్గా ఉన్న పాటను తొలగించి కొత్త విఎఫ్ఎక్స్ తో మూవీని తీర్చిదిద్దారు. దీంతో మళ్ళీ హరిహర వీరమల్లు విహారం మొదలుపెట్టిందని ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. వీకెండ్ కావడంతో కలెక్షన్ల జోసు కూడా పెరిగిందంటున్నారు. నువ్వేమంటావు రమ్య?
సో వనిత, మీరు చెప్పింది రైటే. సో ఇంతకు ముందు అంటే లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్న దాని ప్రకారం హరిహర వీరమల్లు సినిమాలో విఎఫ్ఎక్స్ కొరత అనేది కొంచెం అయితే ఉంది. సో అందరు ఫ్యాన్స్ కూడా సినిమా అంత బాగుంది అని చెప్పినప్పటికైతే కొంతమంది ఫ్యాన్స్ అయితే వాళ్ళు ఈ చిన్న వీక్ పార్ట్ అయితే బాలేదు అని అయితే డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. సో దాన్ని ఈ సినీ వర్గాలు గమనించి దాన్ని అయితే ఇప్పుడు ట్రిమ్ చేయడం జరిగింది. అంటే ముందుగా అయితే ఈ సినిమా రెండు గంటల నలభై నిమిషాలు ఉండే, అంటే రెండు గంటల నలభై రెండు నిమిషాలు ఉండే. సో దాన్ని కొంచెంగా ట్రిమ్ చేసి ఇరవై నిమిషాలు ట్రిమ్ చేశారు. అండ్ ఆ సీన్స్ కూడా ఈ గుర్రపు స్వారీ చేయడం అండ్ కోహినూరు వజ్రం కోసం వెళ్ళే ఈ దారిలో వెళ్ళినప్పటిది, లేకపోతే ఈ గుంట నక్కల సన్నివేశం ఏదైతే ఉందో సో ఈ సీన్స్ అన్నిటిని కూడా రీఎడిట్ చేసి రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకే ఈ సినిమాని అయితే ట్రిమ్ చేయడం జరిగింది. సో ట్రిమ్ చేసిన తర్వాత, అంటే ట్రిమ్ చేయకముందే ఈ సినిమా మంచి భారీ ఎత్తున కలెక్షన్ అయితే రాబట్టింది. అండ్ ట్రిమ్ చేసిన తర్వాత మరి ఈ వీకెండ్స్ లో అసలు బీభత్సమైన రికార్డులను క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే ఇక మొదటి రోజు గ్రాస్ కలెక్షన్ చూసుకున్నట్టయితే డెబ్బై కోట్లు ఉందని కొన్ని మీడియా సంస్థలు అయితే చెప్పుకుంటూ వచ్చాయి వనిత.
ఓకే.
సో ఓకే వనిత, ఇప్పుడు ఇంకోసారి చూసుకున్నట్టయితే మెగా సూర్య ప్రొడక్షన్స్ వారు మాత్రం ఫస్ట్ డే గ్రాస్ కలెక్షన్ నూట పదకొండు కోట్లు పోస్టర్ రిలీజ్ చేశారు. ఇక రెండో రోజు ముప్పై ఎనిమిది కోట్లు కలెక్ట్ చేసిందని, టోటల్ గా రెండు రోజుల కలెక్షన్ నూట నలభై తొమ్మిది కోట్లకు పైగా ఉందని పోస్టర్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది వనిత. అండ్ ఈ సినిమాలో చాలా విషయాలు చెప్పుకో ఇక ఈ సినిమాలో ఫ్యాన్స్ చాలా వరకు చెప్పుకొచ్చే విషయాలు ఏంటి అంటే ఆ సినిమా హైలైట్స్ ఏవైతే ఉందో అవి భారీ కలెక్షన్ రాబట్టడానికి హెల్ప్ అవుతున్నాయని. సో ఆ సినిమాలోని కొన్ని సన్నివేశాలు ఈ హైలైట్స్ మీరు చెప్పుకోండి.
వీరమల్లు ప్రతి సీను, ప్రతి డైలాగ్, ప్రతి ఫైట్ కు థియేటర్స్ లో పవర్ స్టార్ స్లోగన్స్ తో మారు మోగిపోతున్నాయి. స్వధర్మం నేపథ్యంలో సాగిన కథలోని భావోద్వేగాలు ప్రేక్షకులను అద్భుతంగా అలరిస్తున్నాయి రమ్య. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ స్వయంగా కంపోజ్ చేసిన యాక్షన్ బ్లాక్స్ చూసిన ఫ్యాన్స్ ఇది మన కళ్యాణ్ బాబు స్వాగ్ అంటూ విజిల్స్ కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. అంతేకాదు రమ్య, నువ్వు సినిమా చూసావు కాబట్టి విజువల్ ఎఫెక్ట్స్ ఎట్లున్నాయి, దాని గురించి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
సో ఓకే వనిత, సో ముఖ్యంగా ఫస్ట్ సినిమా చూసినప్పుడైతే ఈ సినిమాకి pawan kalayan తోప్ అనే ఫీలింగ్ మనందరిలో ఉన్నా కానీ టెక్నికల్ గా కూడా చాలా విషయాలు ఈ సినిమాని మరో స్థాయికి తీసుకొని వెళ్ళాయి. ముఖ్యంగా చెప్పాలంటే భారీ క్యాన్వాస్ కావచ్చు, grand visuals, gripping screen play, అలాగే వీటన్నిటికీ మించి pawankalayan నటన, ఫైట్, వీటన్నిటిని కూడా మరో స్థాయికి సినిమాను తీసుకొని వెళ్ళింది. సో ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రీ క్లైమాక్స్ కావచ్చు, లేకపోతే క్లైమాక్స్ కావచ్చు, pawankalayan మ్యాస్ ర్యాంపేజ్ ప్రేక్షకులకు ఒక గూస్ బాంబ్స్ అంటే తెప్పించడం జరిగింది. ఎందుకంటే ఈ థియేటర్లలో ఎప్పుడైతే pawankalayan స్వాగ్ ఇదంతా చూసినప్పుడు కానీ ఫ్యాన్స్ లో ఒకలాంటి పూనకాలు అయితే రావడం జరుగుతుంది. సో అలాగే ఈ సినిమాలో ముఖ్యంగా స్వధర్మం నేపథ్యంలో సన్నివేశాలు అయితే సినిమాని మరో స్థాయికి కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. సో సనాతన ధర్మ పరిరక్షణకై వీరమల్లు చేసిన పోరాటం ప్రేక్షకులను మర్చిపోలేని అనుభూతినిచ్చింది అని మనం చెప్పుకోవచ్చు వనిత. సో నెక్స్ట్ ఈ మూవీ గురించి మీకు ఏమైనా చెప్పాలని ఉందా వనిత?
చెప్పాలి రమ్య, ఎందుకంటే ఇక ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత ఉందో అంటే ఆ డిస్కషన్ కి మనం వస్తే దాని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాము.
ఎస్.
పవర్ స్టార్ సినిమాకి భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ నమోదైంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి థియేట్రికల్ రైట్స్ విషయానికి వస్తే నైజాంలో ముప్పై ఏడు కోట్ల రూపాయలు, సిటెట్ పదహారు కోట్ల రూపాయలు, ఉత్తరాంధ్రలో పన్నెండు కోట్ల రూపాయలు, తూర్పు గోదావరి జిల్లాలో తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, పశ్చిమ గోదావరి జిల్లా వరకు వచ్చేసరికి ఏడు కోట్ల రూపాయలు, గుంటూరు జిల్లాలో తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, కృష్ణాలో ఏడు పాయింట్ ఆరు కోట్లు, నెల్లూరులో నాలుగు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల మేర జరిగిందని టాక్. దాంతో ఈ సినిమా నైజాం ఆంధ్రలతో కలిపి నూట మూడు కోట్ల రూపాయల మేర జరిగింది. నూట నాలుగు కోట్ల రూపాయల నెట్ కలెక్షన్స్ టార్గెట్ గా బాక్సాఫీస్ వద్ద జర్నీ మొదలుపెట్టింది. అంటే నూట నాలుగు కోట్ల పైన షేర్ సాధించిన రోజున వీరమల్లు బ్రేక్ ఈవెన్ సాధించినట్లే, అక్కడ నుంచి లాభాలు వచ్చినట్లనే చెప్పుకోవాలి. ఇక రమ్య, నువ్వు చెప్పు, ఈ డిజిటల్ రైట్స్ వాటి గురించి నువ్వేం ఎక్స్ప్లెయిన్ చేస్తావు?
సో ముందుగా వనిత మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ మూవీలో చిన్న టెక్నికల్ ఇష్యూ ఉన్నప్పటికీ కూడా భారీ కలెక్షన్ అయితే రాబట్టడం జరిగింది ఈ ఫస్ట్ డేలోనే. అయితే ఈ విఎఫ్ఎక్స్ ని కూడా వాళ్ళైతే కొంచెం ట్రిమ్ చేసి విఎఫ్ఎక్స్ మళ్ళీ యాడ్ చేసిన తర్వాత అసలు ఏ స్థాయిలో వాళ్ళు కలెక్ట్ చేయనున్నారు అన్నది మనందరికీ తెలిసిందే. అండ్ ఇప్పుడైతే ఇప్పుడు వీకెండ్స్ కూడా నడుస్తుంది. నాకు తెలిసి pawankalayan ఫ్యాన్స్ అందరూ కూడా థియేటర్ కి వెళ్ళి ఈ సినిమా కంపల్సరీ చూస్తారు. సో కంపల్సరీ ఈ వీకెండ్స్ అయితే హరిహర వీరమల్లు సినిమా టీమ్ కి అయితే ఒక మంచి ఆదాయాన్ని తీసుకొస్తుంది అని అయితే మనందరికీ తెలిసిన విషయమే ఇది. ఇక డిజిటల్ రైట్స్ విషయానికి వస్తే ఓటీటీ రైట్స్ అన్ని భాషల్లో కలుపుకొని వంద కోట్లకు పైగానే ఉందనే అంచనా అయితే ఉంది వనిత ఇప్పటికైతే. సో మరి వీకెండ్స్ కలెక్షన్ బట్టి వీరమల్లు ఎంత సేఫ్ బిజినెస్ జరుగుతుంది అన్న విషయం కూడా మనం ఇప్పుడు చూడాల్సి ఉంది. నెక్స్ట్ ఏం జరుగుతుందా అన్నది ఈ వీకెండ్ తర్వాత మళ్ళీ కూడా ఒకసారి దీని గురించి అయితే డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం.
రమ్య, ఇప్పుడు నాకు అంటే నాకున్న సమాచారం ప్రకారం ఎప్పుడు ఎప్పుడైనా సరే pawankalayan తన సినిమాకి ప్రమోషన్స్ అంటూ బయటకైతే రారు. ఎందుకు ఈసారి ప్రమోషన్స్ అంటూ ప్లస్ మీడియాస్ కి బైట్స్ ఇవ్వడం దగ్గర అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. రీజన్ ఏమంటావు?
అంటే ఇప్పుడు నేను చెప్పే ఆన్సరే హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని నేను చెప్పను, బట్ మాక్సిమం ఇదే అయి ఉండొచ్చు. అంటే నాకు పర్సనల్గా అనిపించిన ఒపీనియన్ అయితే చెప్తున్నాను. సో ఫస్ట్గా హరిహర వీరమల్లు సినిమా ఇప్పుడైతే ఒప్పుకోలేదు pawankalayan. అంటే డిప్యూటీ సీఎం కాకముందే ఈ మూవీని అయితే ఒప్పుకోవడం జరిగింది.
ఈ స్టార్ట్ చేసింది
సో ఎప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యారో అప్పటి నుంచి తన స్కెడ్యూల్స్ చాలా టైట్గా అవ్వడం స్టార్ట్ అయింది.
టైట్
సో దీనికి నిర్మాత ఏఎం రత్నం. ఈ మూవీ చాలా టైమ్స్ పోస్ట్ పోన్ అయిన విషయం మనందరికీ తెలిసిందే.
అవును, భారీ బడ్జెట్.
అండ్ ఈ సినిమా పైన భారీ బడ్జెట్ ఉంది. సో కొన్నిసార్లు పర్సనల్గా నాకు అనిపించింది ఏంటి అంటే ఈ pawankalayan గారు డిప్యూటీ సీఎం అవ్వడం వల్ల చాలా టైమ్స్ సార్ వల్లనే ఇది కొంచెం లాగ్ అయింది అని అనిపించింది. సో అలాగే ఈ సెట్స్కి సంబంధించి ఈ షూట్స్, ఈ సెట్స్ ఇవన్నీ కెమెరామెన్స్, లేకపోతే ఈ మూవీకి సంబంధించిన వాళ్ళ అందరూ వచ్చి వర్క్ మొదలు పెట్టాక కూడా చాలా టైమ్స్ pawankalayan గారు ఆ షూట్ టైంకి అంటే ఏదో వర్క్ ఉండి రాలేకపోయారు.
ఓకే, షెడ్యూల్స్కి అటెండ్ అవ్వకపోవటము,
ఎస్, సో దానివల్ల చాలా భారీ భారీ నష్టం అయితే ఏఎం రత్నం గారికి వచ్చింది. సో దాన్ని అధిగమించడానికి అంటే అలాగే pawankalayan గారి మూవీ కూడా ఇప్పటి వరకు ఏడు సంవత్సరాల దాకా కూడా ఎలాంటి మూవీ చేయలేదు. అలాగే ఈ సినిమా ఒక సనాతన ధర్మాన్ని కాపాడడానికే వచ్చిన సినిమా కాబట్టి, అంటే నార్మల్ లవ్ స్టోరీను అలాంటివి కాకుండా ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశంలో పుట్టిన వాళ్ళు చూడాల్సిన మూవీ కాబట్టి ప్రమోట్ చేశారు అని చెప్పుకోవచ్చు. అంటే అన్ని రకాలుగాను బడ్జెట్ పరంగాను, అలాగే స్కెడ్యూల్స్, అలాగే ఇప్పటి వరకు చాలా వరకు పోస్ట్ పోన్ అయింది కాబట్టి చాలా మందిలో కూడా నిరాశ ఉంటుంది, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకా రాదు అని.
ఇంకెప్పుడు వస్తుంది అనే థాట్
సో ఆ ఆ ప్రజలందరినీ, ఆ ఫ్యాన్స్ అందరినీ ఒక్కసారి లేపడానికి వచ్చి ప్రమోట్ చేశారని కూడా అనుకోవచ్చు.
అలర్ట్ చేయడానికి.
అయితే చూసారు కదా, ఇప్పటి వరకు హరిహర వీరమల్లు సినిమాకు ఇంత బడ్జెట్ అయితే రావడం జరిగింది. అండ్ టెక్నికల్ గా కూడా వాళ్ళు సర్దుకున్నట్టుగా అయితే కనిపిస్తోంది. అండ్ ముఖ్యంగా ఈ సినిమా అసలు ఎలా ఉంది, ఏంటి, మీకు నచ్చుతుందా లేదా అన్న తెలుసుకోవాలంటే మీరు కూడా కంపల్సరీ థియేటర్కే వెళ్ళి ఈ మూవీ చూడాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ చూసిన తర్వాత ఈ మూవీ మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే ప్రతి వీకెండ్ నేను ఓటీటీలో ఏమేమి మూవీ స్ట్రీమ్ అవుతున్నాయి అన్నది కూడా ఇస్తున్నాను కదా. సో చాలా మంది pawankalayan ఫ్యాన్స్ కూడా థియేటర్ కి వెళ్ళని వాళ్ళు ఎప్పుడెప్పుడు ఓటీటీకి వస్తుందా అని ఎదురు చూస్తారు కదా, వాళ్ళ కోసం ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలో వస్తుంది అన్నది కూడా మన ఛానల్లో నేను పిన్ చేసి పెడతాను. సో అందరు కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you, bye.